కొన్ని కొన్ని స్థలాల్లో ఎండ్ టైమ్ మెసేజ్ చర్చిలోనే మరి ఇలా జరగడం నేను చూశాను. పాస్టర్ గారు లోపల రావడంతోటే ఆయన వెంటనే ఏం చేస్తాడంటే కాళ్ళపైన పడి మొక్కుతూ ఉంటారు వాళ్ళు.
Yeah. And not just do like this. Like this, then.
Yeah, కేవలం ఇలా పెట్టడమే కాదండి, ఇలా తీసుకొని ఇలా ఇలా అంటా ఉంటాడు.
What is this?
ఏంటిది ఇది?
You respect a man, but you don't worship a man.
నువ్వు వ్యక్తిని గౌరవించు, కానీ ఆ వ్యక్తిని నువ్వు ఆరాధన చెయ్యకు.
You see, sometimes our traditions are in our blood, and this is the work of the Holy Ghost to take that out.
మీరు చూడండి, Yes yes yes, మీరు చూడండి, కొన్నిసార్లు ఇలాంటి పారంపర ఆచారాలు, ఇలాంటి సాంప్రదాయాలు అవి మన రక్తంలోనే ఉన్నాయి. కానీ పరిశుద్ధాత్మ ఒక పని ఏంటిదంటే వాటిని మనలో నుండి తీసివేస్తాడు ఆయన.
Worship belongs to God.
ఆరాధన దేవునికి మాత్రమే సంబంధించింది.
We bow our heads at His feet.
మనము మన యొక్క తలలను ఆయన పాదము దగ్గర వంచి పెడతాం.
We worship Him.
మనం ఆయనను ఆరాధిస్తాం.
He died for us.
ఆయన మన కొరకు చనిపోయాడు, ఆయన మన కొరకు వెల చెల్లించాడు.
He paid the price. Amen and amen.
Amen, amen.